నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని పొట్లపూడి గ్రామంలో శుక్రవారం శ్రీ పార్వతీ పరమేశ్వర చంద్రమౌళీశ్వర స్వామి ఆలయంలో నూతన గాలిగోపుర శిఖర ప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమం ఆలయ అర్చకులు, వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య ఘనంగా నిర్వహించారు. పొట్లపూడికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని శివపార్వతులను దర్శించుకుని మానసిక ఆనందాన్ని పొందారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రత్యేక అతిథిగా హాజరై కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన చిల్లకూరు సుధీర్ రెడ్డి దంపతులను అభినందించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ పోట్లపూడి గ్రామ అభివృద్ధి పట్ల సుధీర్ రెడ్డి దంపతులు చూపుతున్న చిత్తశుద్ధి ప్రశంసనీయమైందని, గ్రామ ప్రజల అవసరాలను గుర్తించి తమ సొంత కృషితో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం ఎంతో స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. సుధీర్ రెడ్డి గ్రామాభివృద్ధి కోసం విలుకానిపల్లి సెంటర్ నుంచి పొట్లపూడి వరకు తారు రోడ్డును శాశ్వతంగా ఏర్పాటు చేయడం, అలాగే పలు గ్రామాభివృద్ధి పనులు, ఆలయ పునరుద్ధరణ, పునరావాస సౌకర్యాలు వంటి కార్యక్రమాలను సాకారం చేసినట్లుగా ఆయన గుర్తు చేశారు. అభివృద్ధి దిశగా సుధీర్ రెడ్డి దంపతులు చూపుతున్న అంకిత భావానికి గోవర్ధన్ రెడ్డి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వైకాపా నేతలు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.